Hello friends, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మన వీడియోలో పర్ఫెక్ట్ వెజిటబుల్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో నేనైతే చూపించబోతున్నాను. మీరు కూడా ట్రై చేసేసి ఈజీగా అండ్ టేస్టీగా ఈ సింపుల్ రెసిపీని అయితే తినేయండి. సో మనం అయితే ఫస్ట్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. నార్మల్గా దీన్ని కుక్కర్లో అయినా చేసుకోవచ్చు, నార్మల్గా కూడా చేసుకోవచ్చు అండి. నేనైతే ఈరోజు కుక్కర్లో చేసి చూపిస్తున్నాను. మామూలుగా నూనె అయితే వేసేసి దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, ఒక పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిపాయలు సన్నగా తరుక్కొని అయితే వేసుకొని కొంతసేపు అయితే వేయించుకోవాలండి. మన ఛానల్ కానీ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేసి ఈ వంట మీరు ట్రై చేస్తే ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. అండ్ ఎవరికన్నా biryani చేయడం సరిగ్గా రాకపోతే వాళ్ళకైతే ఈ వీడియోని షేర్ చేసేసేయండి. దాంట్లోకి కొంచెం కరివేపాకు కూడా వేసేసి కొంచెంసేపు వేయించుకున్న తర్వాత దాంట్లోకి కొంచెం ఎక్కువగా టమోటా వేసుకుంటే మనకు ఈ biryani అనేది కొంచెం ఎమ్మి ఎమ్మిగా బాగా వస్తుందండి టేస్ట్ అనేది. సో నేను ఎక్కువ టమోటానే వేసాను. అండ్ దాంట్లోకి సన్నగా తరుక్కున్న ఆలుగడ్డ, సన్నగా తరుక్కున్న క్యారెట్ ముక్కలు కూడా వేసేసుకొని కొంతసేపు అయితే వేయించుకోవాలండి. మనం సపరేట్గా క్యారెట్ ఇంకా ఆలుగడ్డ పిల్లలకి పెడితే తినరు కదా, అలా తినని వాళ్ళకి ఇలాగా రైస్లోకే కలిపేసి మనం పెట్టేస్తే వాళ్ళు ఈజీగా అయితే తినేస్తారండి. సో ఇవి కొంతసేపు అయితే వేయించేసుకోవాలి. దీంట్లోకే మనకు సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకొని కొంతసేపు అయితే వేయించుకోవాలండి. దాంట్లోకే కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఏ కర్రీ అయినా ఏ రైస్ అయినా కొంచెం మనం పసుపు కానీ యాడ్ చేస్తే కలర్ ఫ్లేవర్ అనేది కొంచెం అయితే టేస్టీగా వస్తాయన్నమాట. సో నేను అన్నిట్లోకి పసుపు యాజ్ యూజువల్గా యాడ్ చేస్తాను. సో అవి యాడ్ చేసిన తర్వాత మనం మసాలాకైతే ప్రిపేర్ చేసుకుందాము. దీంట్లోకి అల్లం, తెల్లగడ్డ, కొన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, పుదీనా ఉంటే పుదీనా కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. దాంట్లోకి జీలకర్ర, చెక్క, కొన్ని మిరియాలు, అనాస పువ్వు, కొన్ని లవంగాలు, కొన్ని ఏలక బుడ్డలు కూడా వేసేసుకొని కొంచెం మెత్తగా అయితే మనం పేస్ట్ అయితే తయారు చేసి పెట్టేసుకోవాలి. మనకు హోటల్ స్టైల్ biryani టైప్లో టేస్ట్ కావాలంటే ఇవన్నీ వేసుకుంటే సేమ్ యాజ్ it is మనకు అలాగే టేస్ట్ అనేది వస్తుందండి. సో అలాగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అయితే మనం ఉడుకుతున్న ఈ వెజిటేబుల్స్లో అయితే వేసేసుకొని అవి కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే కొంతసేపు అయితే ఆయిల్లోనే వేయించుకోవాలండి. నార్మల్గా ఇవి మనం వేయించకుండా వేసాం కాబట్టి ఆ పచ్చివాసన అయితే పోవాలి. మనం వాటర్ వేసినప్పుడు అదైతే ఉడకదు కదండి, కాబట్టి మనం ఆయిల్లోనే కొంతసేపు అయితే వేయించేసుకోవాలన్నమాట. ఇలాగా వేయించేసుకున్న తర్వాత దీంట్లోకి నేను కొన్ని బీన్స్ ముక్కలు కూడా యాడ్ చేస్తున్నానండి. మన ఇష్టము, ఇలాగైనా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇందాక మనం క్యారెట్ ముక్కలు యాడ్ చేసినప్పుడైనా యాడ్ చేసుకోవచ్చండి. సో బీన్స్ కూడా తొందరగానే ఉడికిపోతుంది కాబట్టి నేను ఈ మసాలా తర్వాత అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఫైనల్లీ ఇవన్నీ కొంతసేపు అయితే మనం వేయించుకోవాలి.
దీంట్లోకే మనకు ఏదైనా కూడా biryani మసాలా ఉన్నా లేకపోతే గరం మసాలా ఉన్నా ఏ మసాలా ఉన్నా కూడా కొంచెం యాడ్ చేసుకుంటే మనకు కొంచెం ఫ్లేవర్ అనేది బయట దొరికేలాగే తెలుస్తుందండి. అంటే బయట రెస్టారెంట్స్లో మనం కొని తెచ్చుకుంటాం కదా, same as it is taste అనేది మనకి వస్తుందన్నమాట. అందుకనే నేను కొంచెం అయితే యాడ్ చేస్తాను. అలా చేసి కానీ పెట్టేస్తే తినేస్తారనమాట ఎవరైనా కూడా. అందుకని చెప్పి అది కొంచెం వేగిన తర్వాత దాంట్లోకి నేను వాటర్ అయితే వేస్తున్నానండి. మనం బియ్యం ఒక గ్లాస్ తీసుకుంటే రైస్కి వాటర్ అనేది టూ గ్లాసెస్ తీసుకోవాలి. సో వాటర్ అయితే వేసేసుకొని దాంట్లోకి కొంచెం నేను కారపొడి వేస్తున్నానండి. ఎందుకంటే కొంచెం కారం అయితే తక్కువ వచ్చిందనమాట, అందుకని చెప్పి కారం కూడా వేస్తున్నాను. ఫైనల్లీ అవి కొంచెం ఉడికిన తర్వాత ఇలాగా మసులుతుంటాయి కదా, ఇలా మసిలేటప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యంనైతే వేసేసుకోవాలండి. మనం బియ్యం నానబెట్టి వేస్తే మనం వాటర్ వేసుకునేది కొంచెం అయితే తగ్గించుకోవాలండి. ఎందుకంటే బియ్యం ఆల్రెడీ నానుంటాయి కాబట్టి నానబెట్టుకోకుండా కూడా వేసుకోవచ్చు. కానీ నానబెట్టి వేస్తే మనకి రైస్ అనేది బాగా ఉడికి మనకి మెత్తగా అయితే ఉంటుందండి. సో నేనైతే నానబెట్టి వేస్తున్నాను. దీంట్లోకి కొంచెం నిమ్మకాయ కూడా పిండేసుకొని ఉప్పు అంతా సరిచూసుకొని మనం కుక్కర్ విజిల్కి అయితే పెట్టేసేయాలండి. ఆల్రెడీ మనకు ఈ రైస్ అనేవి నానుంటాయి, ఈ నీళ్ళు అనేవి మసులు ఉంటాయి కాబట్టి నేనైతే ఒక విజిల్ పెడితే సరిపోతుంది అనుకుంటున్నాను అనమాట. అంటే కుక్కర్ని బట్టి మనం నార్మల్గా ఒక విజిల్ రెండు విజిల్ పెట్టుకుంటాం కదా రైస్కి, అలాగే పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇవి సగం ఉడికిపోయి ఉంటాయి కాబట్టి మనము వన్ విజిల్ పెడితే సరిపోతుందండి. ఫైనల్లీ అంతా నీట్గా కలిపేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేయాలండి. మన ఛానల్ కానీ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసేయండి. అండ్ ఫైనల్లీ కుక్కర్ విజిల్ అయితే వచ్చేసింది. సో విజిల్ పోయిన తర్వాత తీసేసి చూస్తే అన్నం వాసన వస్తుందండి. biryani ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందన్నమాట. చూడ్డానికే కాదు తినడానికి కూడా చాలా బాగుంటుంది. అండ్ నేను వెంటనే విజిల్ లాగేశాను, అందుకే ఇది కొంచెం ఇలాగ మెత్తగా అనిపించింది అనమాట. సో ఇవి కూడా కొత్త బియ్యం అండి. నార్మల్గా దీంట్లోకి రైతా కూడా చేసాము. ఈ biryani ఉత్తదే అయినా తినొచ్చండి, లేకపోతే మనం ఇలా రైతా చేసుకొని కూడా తినొచ్చు. దీనికి నేను క్యారెట్, ఇంకా కొన్ని ఆనియన్, టమోటా, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేసేసి దాంట్లోకి కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని గట్టి పెరుగు అయితే వేసుకొని నీట్గా రైతా అయితే చేసేసుకున్నామండి. సో ఆ రైస్లోకి ఈ రైతా వేసుకొని తింటే అసలు ఉంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసేసి ఖచ్చితంగా టేస్ట్ ఎలా ఉందో నాకైతే కామెంట్ చేసేయండి.
సో రైతా కూడా రెడీ అయిపోయిందనమాట. దీంట్లోకి కొంచెం నిమ్మకాయ, ఆనియన్ పెట్టుకొని రైతా వేసుకొని biryani తింటే ఉంటుంది. అసలు చాలా బాగా వచ్చిందండి టేస్ట్ అయితే. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసేయండి. సో మళ్ళీ వీడియోతో కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.